అన్నదాతల తరపున పోరాడుతున్న వైసీపీ నాయకులను కూటమి ప్రభుత్వం అరెస్టు చేయడం సిగ్గుచేటు విమర్శించారు. వైసీపీ పోరాటాలకు కూటమి ప్రభుత్వం భయపడుతుందని, బ్లాక్ మార్కెట్ ద్వారా అమ్మకాలు చేసి అన్నదాతలకు అందకుండా దోపిడీ చేస్తున్నారని మాజీ ఎమ్మెల్యే ఆరోపించారు.
మరి సరైన ప్రమోషన్ ఛానల్ ఇవ్వలేక మరి ప్రభుత్వం ఉందని చెప్పి సందర్భంగా తెలియపరచడం జరుగుతుంది. అలాగే ముఖ్యంగా రేషనలైజేషన్ పేరుతో ఉద్యోగులను కుదించి గ్రామ సచివాలయ ఉద్యోగులనే లక్ష్యం చేసి మరి పని ఒత్తిడి పెంచారు. ఈ విధంగా ఎన్నో ఇబ్బందులు మరి గ్రామ సచివాలయ ఉద్యోగులు పడుతున్న సంగతి ఒకసారి మీ అందరూ తెలియపడుతున్నారు. అందుకనే సచివాలయ ఉద్యోగులు అందరూ కూడా గుర్తు పెట్టుకోవాలి. మరి మీ పని ఎంత భారం ఉందో, ఎంత పని చేస్తున్నారో మా అందరికీ తెలుసు. మరి ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారో మాకు తెలుసు. రేపు రాబోయే రోజుల్లో కూడా ఈ రాష్ట్ర ప్రజలు బుద్ధి చెప్తారు ఈ కూటమి ప్రభుత్వం అని చెప్పి సందర్భంగా తెలియపరుస్తున్నాను. ఇంకో విషయం చెప్పాలి, ఈ రోజు ఇంకో అధికారులు ఉన్నారు. ఇప్పుడున్న అధికారులు ఇంకో అధికారులు, ఇదో వెరైటీ అధికారులు. మొన్నే చూసాం, ఇక్కడ రాష్ట్ర తెలుగుదేశం పార్టీ నాయకుడు చింతకాయల అయ్యన్న పాత్రుడు, అయ్యన్న పాత్రుడు పుట్టినరోజు అయితే ఇక్కడ స్థానిక తహసీల్దార్ ఎంఆర్ఓ రామారావు గారు మరి స్వామి భక్తితో రక్తదానం చేశారు. ఎంత దారుణం అండి సార్, ఒక అధికారి ఉండి మండల మేజిస్ట్రేట్ అయ్యి ఉండి రక్తదానం ఒక తెలుగుదేశం పార్టీ నాయకుడు చేయడం ఎంతవరకు సమస్య. ఆయన నిజంగా రక్తదానం చేయాలనుకుంటే బోల్డు జయంతులు ఉన్నాయి, సీతారామ జయంతి మొన్న అయింది, మరి రేపు మళ్ళీ గాంధీ జయంతి ఉంది, ఎంతో మంది దేశ నాయకుల జయంతులు ఉన్నాయి, వాటికి ఇవ్వాలి. లేని పక్షంలో ఇక్కడ ఏరియా హాస్పిటల్ ఉంది, ఏరియా హాస్పిటల్కి వెళ్ళి దానం చేసి కానీ అంటే స్వామి భక్తి అయ్యన్న పాత్రుడిని మరి స్వామి భక్తి ఆయన పుట్టినరోజు నాడు తెలుగుదేశం పార్టీ నాయకుడు అయ్యన్న పాత్రుడి పుట్టినరోజు నాడు మనం బ్లడ్ ఇస్తే మరి ఆయన ఈ మూడున్నర సంవత్సరాలు ఇక్కడ ఉంచుతాడు, లేదా ప్రమోషన్లు ఇస్తాడని చెప్పి ఇదొక అధికారి, వెరైటీ అధికారి. ఇంకో అధికారి అన్నారు మరి రూరల్ సిఐ గారు రేవతమ్మ గారు. మరి రేవతమ్మ గారు కూడా సేమ్ అదే స్వామి భక్తితో మరి ఏదైతే తెలుగుదేశం పార్టీ నాయకుడు చింతకాయల అయ్యన్న పాత్రుడి పుట్టినరోజున యూనిఫారంతో, పోలీస్ యూనిఫారంతో కూడా బ్లడ్ ఇచ్చారంటే ఎంత దారుణం అండి. మరి వాళ్ళు కూడా జయంతులు పోలు ఉన్నాయి, జయంతులకి బ్లడ్ ఇవ్వచ్చు, మరి ఇక్కడ వేరే హాస్పిటల్ ఉంది, ఏరియా హాస్పిటల్ ఇవ్వచ్చు. కేవలం మరి ప్రమోషన్ల కోసమో ఇక్కడ ఉండడం కోసమో ఈ విధంగా అధికారులు చేయడం చాలా సిగ్గుచేటని చెప్పి ఈ సందర్భంగా మీ అందరూ తెలియపరుస్తున్నాను. ఇక చూస్తే అలానే వ్యవసాయ అధికారులు, ఈ రోజు వ్యవసాయ అధికారుల పరిస్థితి ఎలాగుందంటే మరి గ్రామాల్లో మరి రైతులందరూ కూడా యూరియా బస్తాలు పడుతుంటే యూరియా బస్తాలు లేక వాళ్ళకి సమాధానం చెప్పలేని పరిస్థితుల్లో ఈ రోజు వ్యవసాయ అధికారులు అందరూ కూడా ఉన్నారని చెప్పి అంటారు. దీనికి కారణం ఏంటంటే కలెక్టర్ గారు ఒత్తిడి తీసుకొచ్చి రైతులందరికీ కూడా కొంచెం కొంత అరకొరగా ఇచ్చి మరి వారందరూ కూడా తప్పుడు లెక్కలు ఇచ్చి అందుకే రైతులందరూ కూడా ఇచ్చే విధంగా చేస్తున్నట్టుగా మరి కలెక్టర్ గారు ఒత్తిడి మేరకు చేస్తున్నారు. ఈ కూటమి ప్రభుత్వ విధానాలతో వ్యవసాయ అధికారులు కూడా మరి ఇబ్బంది పడుతున్నారని చెప్పి సందర్భంగా మరి తెలియపరచడం జరుగుతుంది. ఇక ముఖ్యంగా చెప్పాలంటే ఒకసారి చెప్పాలి, నిన్ననే నిన్నే మా స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు చిన్న ప్రెస్ మీట్ పెట్టారు. ప్రెస్ మీట్ చూసాం మేము, అందులో చాలా చెప్పారు. రైతుల తాలూకు ఏ విధంగా ఉండాలి, ఇరవై ఐదు కేజీలు ఇవ్వాలి, యాభై కేజీలు ఇవ్వాలి, డెబ్బై ఐదు కేజీలు ఇవ్వాలి, ఈ విధంగా ఇవ్వాలని చెప్పి చెప్పారు. మేము తిన్నాం, రైతుల గురించి చెప్పారు. మా కాన్సెప్ట్ దాని మీద మేము దృష్టి పెట్టలే. రైతులకి రైతుల తరపున ఆర్డీఓ గారికి ప్రెస్ మీట్ ఇవ్వాలి, వింతపత్రం ఇవ్వాలని చెప్పి మేము కాన్సెప్ట్ అన్నాం. కానీ వాళ్ళు ఏం చేశారంటే అందులో ఒక ఓ మాట అన్నారు, ఇక్కడ ఏమన్నారంటే వ్యవసాయం గురించి తెలియని వాళ్ళు కూడా మాట్లాడారని చెప్పి అయ్యన్న పాత్రుడు గారు అన్నారు. అంటే దానికి ఒకసారి చూసాం మేము, ఇదో ఇదొకటి వచ్చింది, జట్టి శంకర్రావు అని విజయ్ న్యూస్ అధినేత, విజయ్ న్యూస్ వి న్యూస్ అధినేత, ఇది చాలా పెద్ద అధినేత. అతను ఏం పెట్టాడంటే వ్యవసాయం గురించి తెలియని వారు కూడా వ్యవసాయం గురించి మాట్లాడతారని చెప్పి జగన్మోహన్ గారి ఫోటోతో ఇక్కడ నా ఫోటోతో పెట్టారు. అసలు యాక్చువల్గా మేము ఆ ప్రెస్ మీట్ పట్టించుకోలే, ఏదో వింతపత్రం ఇద్దాం, వింతపత్రం ఇచ్చుకొని వెళ్దాం అని చెప్పి అనుకున్నాం. మరి ఏదైతే మా ఫోటోలతో మన నాయకుడి ఫోటోలతో పెట్టారో, వ్యవసాయం గురించి తెలియదని చెప్పి పెట్టారో, దానికి మేము వివరణ ఇవ్వాల్సిన పని వచ్చింది. ఒకటే అడుగుతున్నాం, ఈ విజయ్ విజయ్ న్యూస్ అధినేత ఎవరైతే జట్టి శంకర్రావు ఉన్నారో అసలు అయ్యన్న పాత్రుడికి వ్యవసాయం గురించి ఏం తెలుసు? ఆయనకి ఏం తెలుసు అని అడుగుతున్నాను. ఆయనకి దోపిడీలు తెలుసు, దొంగతనాలు తెలుసు, దోపిడీలు దౌర్జన్యాలు తెలుసు. ఒకటే చెప్తున్నా, ఈరోజు ఈ రోజు నర్సీపట్నంలో లాటరైట్ ద్వారా రోజుకి మూడు కోట్ల రూపాయలు దండుకుంటాడు, అది దోపిడీ. అలాగే ఇక్కడ రోలుగుంట క్వారీల మీద నెలకి యాభై లక్షల రూపాయలు తీసుకుంటారు, అది దోపిడీ. అలాగే జీ కోడూరులో క్వారీల మీద కోట్ల రూపాయలు సంపాదిస్తున్నాడు, అది దోపిడీ. అది దోపిడీల గురించి తెలుసు కదా అయ్యన్న పాత్రుడికి, వ్యవసాయం గురించి తెలియదు. నాకెంత తెలుసు వ్యవసాయం గురించి, ఆయనకి వ్యవసాయం గురించి తెలుసు. ఈ విషయం కూడా ఎందుకు చెప్తుందంటే ఏదైతే ఈ అధినేత జట్టి శంకర్రావు పిఆర్ఓ కూడా, ఈయన స్పీకర్ గారికి హానరబుల్ పిఆర్ఓ కూడా, ఈయన ఈ లేబుల్ పెట్టడం వల్ల ఈ విషయాలన్నీ కూడా ప్రెస్ మీట్ మీద మాట్లాడాల్సి వస్తున్న సంగతి మరి మీ ద్వారా తెలియపరచడం జరుగుతుంది. అయ్యన్న పాత్రుడు ఇదే ప్రెస్ మీట్లు అంటాడు, అయ్యన్న రైతులు సంతోషంగా ఉన్నారంటారు. ఎవరున్నారు సంతోషంగా? దమ్ముంటే రా అంటాను అయ్యన్న పాత్రుడిని. ఏ గ్రామంలో వెళ్దాం మనం, ఆ గ్రామంలో సగం మందికి కూడా మరి యూరియా ఇవ్వలేని పరిస్థితి అని చెప్పి ఈ సందర్భంగా అయ్యన్న పాత్రుడికి సవాల్ ఇచ్చడం జరుగుతుంది. ఇంకోటి అంటాడు, దొంగ వ్యాపారాలు దోపిడీ చేసే వారికి ఏం తెలుసు వ్యాపారం గురించి, ఈ వ్యవసాయం గురించి అంటారు. అసలు దొంగల గురించి దోపిడీల గురించి మాట్లాడే అర్హత అయ్యన్న పాత్రుడికి లేదని చెప్పి మీ ద్వారా మరి తెలియపడుతుంది. ఎందుకంటే అయ్యన్న పాత్రుడే పెద్ద దోపిడీలు చేస్తున్న శక్తి ఈ సంవత్సరాల కాలంలో. అయితే ముఖ్యంగా ఇంకోటి అంటాడు, అయ్యన్న పాత్రుడు ప్రెస్ మీట్లో మాట్లాడుతా అంటాడు, రైతు భరోసా కేంద్రాలు అంటాడు. అంటే ఇది రైతు భరోసా కేంద్రాలని ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతు సేవా కేంద్రాలుగా మార్చిన సంగతి కూడా అయ్యన్న పాత్రుడు తెలియదంటే ఆనాడు జగనన్న రైతు భరోసా కేంద్రాలు పెట్టిన పేరు స్పీకర్ గుండెల్లో కూడా ఉండిపోయిన కూడా తెలియపరచడం జరుగుతుంది. అయితే గత ప్రభుత్వంలో రైతులకు ఏం చేశారంటాడు అయ్యన్న పాత్రుడు. రైతులకు ఏం చేసాం, రైతుల దగ్గరికి వెళ్ళి అడగండి, ఏ విధంగా రైతు భరోసా కేంద్రాల ద్వారా ఎంత సేవలు అందించామో ఒకసారి అడగని చెప్పి అయ్యన్న పాత్రుని కోరడం జరుగుతుంది. రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు, అప్పులు పాలు చేశారు అంటాడు అయ్యన్న పాత్రుడు. ఒకటే చెప్తున్నా, ఈ రోజు అప్పుల గురించి మాట్లాడే అర్హత మీకు లేదంటున్నాను. ఈ సంవత్సరాల కాలంలో ఈ రాష్ట్రంలో రెండు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసిన ఘనత ఈ కూటమి ప్రభుత్వం అని చెప్పి సందర్భంగా తెలియపరచడం.